Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను అల్లం ఛాయ్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూపిస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకోవాలి. తర్వాత పాల సర్వ పెట్టుకొని పాలు పోసుకొని చాయ్ పత్త వేసుకోవాలి. చాయ్ పత్త వేసుకొని కొంచెం అల్లం ముక్క తీసుకొని మంచిగా కడిగి మెత్తగా దంచుకోవాలి. మెత్తగా దంచుకొని అయితే పాల సర్వలో వేసుకోవాలి. మెత్తగా దంచాను, పాల సర్వలో అయితే వేసాను. చక్కెర సరిపడినంత వేసుకోవాలి. నేనైతే మూడు స్పూన్లు వేస్తున్నాను. అల్లం చాయ్ తాగడం వలనైతే చాలా మంచిది, ఘాటు ఘాటుగా ఉంటుంది. సర్ది దగ్గు ఉన్నా కూడా తగ్గిపోతుంది. మళ్ళీ పొద్దున్నే అల్లము బెల్లము రెండు కలుపుకొని తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది. బెల్లమైనా హనీ అయినా కలుపుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. ఈ వర్షాక వర్షం పడుతుంది కదా, వర్షానికైతే నేను అల్లం చాయ్ చేశాను. ఇంకా ఎలా ఉంటుందో అనేసి అనుకున్నాను. కొంచెం ఘాటుగా చక్కెర అల్లం మంచిగా ఎక్కువ వేసుకొని తాగాలి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఛాయ్ అయితే మసులుతూ ఉంది. ఇంకా ఛాయ్ రెడీ అయిపోయింది. ఇంకా మా ఆయన మా ఆయన నేను ఇద్దరం అయితే తాగుతున్నాము. ఛాయ్ అయితే చాలా టేస్టీగా ఉంది. మా ఆయనను కూడా అడుగుతాను ఎలా ఉందో చెప్తాడు.
ఛాయ్ ఎట్లుంది? బాగుందంట. ఛాయ్ అయితే సూపర్ అంట. సూపర్ టీ అల్లం ఛాయ్ ఛాయ్.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.